నిరుద్యోగులకు టీఎస్పీఎస్సీ గుడ్ న్యూస్ చెప్పింది. తెలంగాణలో గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం 563 పోస్టులను టీఎస్పీఎస్సీ భర్తీ చేయనుంది. ఈ నెల 23 నుంచి మార్చి 14వ తేదీ వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. పాత నోటిఫికేషన్ను రద్దు చేసిన గంటల వ్యవధిలోనే టీఎస్పీఎస్సీ కొత్త నోటిఫికేషన్ను జారీ చేస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు.
సౌజన్య, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా అధికారంలోకి వచ్చిన 70 రోజుల్లోనే గ్రూప్ 1 నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది ఒక చారిత్రక అంశంగా ప్రభుత్వం భావిస్తా ఉంది. గతంలో వచ్చినటువంటి ఆరోపణలు, అదేవిధంగా పేపర్ లీకేజీల ద్వారా నష్టపోయినటువంటి జరిగిన నష్టాన్ని నివారించడం కోసం కొత్త టీఎస్పీఎస్సీని నియమించి దానికి డీజీపీగా పనిచేసినటువంటి మహేందర్ రెడ్డిని నేతృత్వం వహించేలా చేసినటువంటి రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితం గ్రూప్ 563 పోస్టులతో కూడినటువంటి గ్రూప్ 1 సర్వీసు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి గతంలో 503 పోస్టులు ఉండగా దాటిని మొత్తం రద్దు చేసేసి గతంలో అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా ఆ మొత్తం ఆ పోస్టులను కూడా రద్దు చేసి కొత్తగా నోటిఫికేషన్ ఫ్రెష్ గా విడుదల చేయడం జరిగింది. ఆ విడుదల చేసినటువంటి వాటన్నిటి కూడా షెడ్యూల్ ని ఖరారు చేయడం జరిగింది. ఈ షెడ్యూల్ కి సంబంధించి మార్చి 23 వరకు దరఖాస్తు చేసుకునేలాగా 18 నుంచి 23 వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దరఖాస్తులో మార్చి 23 నుంచి 27 వరకు ఆ ఎడిట్ ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ దరఖాస్తు చేసుకున్న వారిలో గతంలో దరఖాస్తు చేసుకున్నటువంటి గ్రూప్ 1 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఫీజులకు సంబంధించిన దాంట్లో దానికి రాయితీ కూడా ఇవ్వడం జరిగింది, మినహాయింపు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్స్ సంబంధించిన దాంట్లో మెయిన్స్ వచ్చేసి మే లేదా జూన్ లో నిర్వహించాలని చెప్పేసి, అదేవిధంగా ప్రిలిమ్స్ వచ్చేసి సెప్టెంబర్ లేదా అక్టోబర్ లో నిర్వహించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. గతంలోనే దాదాపు 5 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నట్టుగా టీఎస్పీఎస్సీ గతంలోనే ప్రకటించింది. ఈసారి కూడా మరింత మంది దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి ఈసారి జరగబెట్టిన ఎలక్షన్ ఏదైతే పరీక్షలు ఉన్నాయో ఆ పరీక్షలను కూడా పారదర్శకంగా నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికోసం కొద్దిసేపటి క్రితమే గతంలో చేసినటువంటి పోస్టులను కూడా రద్దు చేసి 503 పోస్టులతో కూడినటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన గంట వ్యవధిలోనే ఈ యొక్క గ్రూప్ 1 పోస్టులను కూడా నియమిస్తూ గ్రూప్ 1 సర్వీస్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీంతో చాలా మంది నిరుద్యోగుల్లో కాస్త ఆనందం వెల్లువిరుస్తున్నట్టు తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి విద్యార్థులంతా ప్రిపేర్ అయ్యేంత అవకాశం కూడా ఉంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు కూడా ఈ మార్చి లేదా ఫిబ్రవరిలోనే జరిగే, ఏప్రిల్ మొదటి వారంలో జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎన్నికల పోను మిగతా సమయంలో అంటే మే, జూన్ దాదాపు 45 రోజుల పాటు అవకాశం ఉంటుంది. 45 నుంచి 60 రోజుల పాటు అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు ప్రిపేర్ కావడానికి కావాల్సినటువంటి సమయం ఉందని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వం చెప్తా ఉంది. Soujanya.
Right, thank you Raju.